ఇవాళ అయితే మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఎప్పుడు ఏదో ఒకటి కొత్తగా డిస్కస్ చేస్తూనే ఉంటాం. కొన్నిసార్లు అవి తెలిసినప్పటికీ కూడా దాంట్లో నిజ నిజాలు ఏంటో తెలియదు కదా. సో ఇలాంటివి మనం రకరకాల టాపిక్స్ అంతకుముందు డిస్కస్ చేసాం. ఇప్పుడైతే ఒక ఎక్సైటింగ్ టాపిక్, ఇది పేరెంట్స్కి అనమాట. అదేంటంటే teething గురించి. సో చాలామంది ఏమని అడుగుతారంటే, మా బాబుకి పాపకి ఎప్పుడు పళ్ళు వస్తాయి, ఇంకా రాలేదు, వీళ్ళ తోటి వాళ్ళందరికీ వచ్చాయి, మరి వీళ్ళకి ఎందుకు రాలేదు, ఈ పన్ను ఎందుకు ముందు వచ్చింది, ఇది కాదు కదా రావాల్సింది, అది కదా ముందు రావాలి, అలా చాలా రకరకాల డౌట్స్. ఇవే కాకుండా ఈ teething టైంలో చాలా గోల ఎక్కువ చేస్తున్నారు, చాలా ఫజీగా ఉన్నాడు బేబీ అండ్ చాలా కష్టంగా ఉంది హ్యాండిల్ చేయడం అని చెప్పి చాలామంది పేరెంట్స్ వరీ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు కంప్లీట్గా చూడండి. మీరు గనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇటువంటి చాలా హెల్త్ రిలేటెడ్ వీడియోస్, అది మదర్స్ కోసమే కానివ్వండి, బేబీస్ కోసమే కానివ్వండి, లేదు అంటే జనరల్ హెల్త్ అవేర్నెస్ వీడియోసే కానివ్వండి, పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇటువంటి ఏమీ మీరు మిస్ అవ్వకూడదు అంటే తప్పనిసరిగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలన్నమాట. సో ఇప్పుడైతే మనం teething గురించి తెలుసుకుందాం. teething అంటే అదొక న్యాచురల్ ప్రాసెస్, దాంట్లో ఏముంది, పళ్ళు రావడమే కదా అని చెప్పి అనుకుంటారు. మనకు అది ఈజీగా ఉండొచ్చు, కానీ పిల్లలకి చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. అవును, అదొక న్యాచురల్ ప్రాసెస్. ఏమవుతుందంటే ఫస్ట్ టీత్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వస్తుంది. ఓకే, సో ఇలా వచ్చే క్రమంలోనే చాలామంది పిల్లలకి చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఇదొక సిగ్నిఫికెంట్ మైల్ స్టోన్ అనమాట బేబీ యొక్క డెవలప్మెంట్లో. సో మనం ఫస్ట్ అయితే అసలు ఈ teething అనేది ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది తెలుసుకుందాం. జనరల్గా ఫోర్ టు సిక్స్ మంత్స్ ఆ టైంలో teething అనేది స్టార్ట్ అవుతుంది. కొంతమందికి ఇంకా ముందుగా మూడు నెలలకే స్టార్ట్ అవ్వచ్చు, కొంతమంది లేట్గా ట్వెల్వ్ మంత్స్ కూడా స్టార్ట్ అవ్వచ్చు. ప్రతి బేబీ డిఫరెంట్గా ఉంటారు కదా. వాళ్ళు మూడు సంవత్సరాలకు వచ్చేసరికల్లా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ప్రైమరీ టీత్ అయితే ఉంటాయి. సో రకరకాల టీత్ ఉంటాయి, అవి ఏంటి, ఎలా వస్తాయి, వాటి ఆర్డర్ ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తాను ఇప్పుడు. Okay, first bottom front teeth అనేవి వస్తాయి. వీటినే సెంట్రల్ ఇన్సిసార్స్ అని కూడా అంటారు. ఇది సిక్స్ టు టెన్ మంత్స్ ఆ టైంలో రావచ్చు. ఓకే, తర్వాత పైనుండే ఇన్సిసార్స్ అనమాట, అవి టాప్ ఫ్రంట్ టీత్ ఉంటాయి కదా, అవి ఎయిట్ టు ట్వెల్వ్ మంత్స్ ఆ టైంలో రావచ్చు. అండ్ పక్కనుండే ఇన్సిసార్స్ ఉంటాయి, అవి నైన్ టు థర్టీన్ మంత్స్. అలానే కింద పక్కనుండే ఇన్సిసార్స్ ఉంటాయి, అవి కాస్త లేటుగా వస్తాయి, అవి ఎప్పుడంటే టెన్ టు సిక్స్టీన్ మంత్స్ ఆ టైంలో. దాని తర్వాత ఫస్ట్ మోలార్స్ థర్టీన్ నుంచి నైన్టీన్ మంత్స్లో. దాని తర్వాత క్యానిన్స్, ఓకే, ఇవి గ్రైండింగ్కి యూస్ అవుతాయి అనమాట, sixteen to twenty three months, almost two years ఆ టైం కల్లా. దాని తర్వాత సెకండరీ మోలార్స్ అనేవి ఉంటాయి, అవి twenty three to thirty three months ఆ టైంలో వస్తాయి. ఇలా ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రకమైన టీత్ అనేవి ఉంటాయి. మనకుండే టీత్ ఏవైతే ఉన్నాయో అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అండ్ షేప్స్లో ఉంటాయి. అంటే రకరకాల షేప్స్ అని కాదు, అవి ఉండే నేచర్. ఎందుకంటే అవి చేయాల్సిన పని డిఫరెంట్ కాబట్టి కొన్ని టేర్ చేయడానికి పనికొస్తాయి, కొన్ని కట్ చేయడానికి పనికొస్తాయి, కొన్ని గ్రైండ్ చేయడానికి పనికొస్తాయి. సో అలా డిఫరెంట్ టీత్ అనేవి డిఫరెంట్ టైమ్స్లో వస్తాయి అన్నమాట. ఓకే, ఇదంతా బాగానే ఉంది. మరి పళ్ళు వస్తున్నాయని ఎలా తెలుస్తుంది, టీదింగ్ టైం ఎలా తెలుస్తుంది అని చెప్పి చాలామంది కన్ఫ్యూజ్డ్గా ఉంటారు. నేను మీకు సింపుల్గా కొన్ని సిమ్టమ్స్ చెప్తాను, అవేంటి అనేది చూద్దాం. ఫస్ట్ ఏంటంటే డ్రూలింగ్. మీరు వాళ్ళని ఎక్కువగా డ్రూల్ చేస్తాం చూస్తూ ఉంటారు. డ్రూలింగ్ అంటే ఏమీ లేదు, సలైవా ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి మనం అదే చొంగ కారుస్తున్నారంటారు కదా, అదనమాట. అది కాస్త ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళకి చేతికి ఏది దొరికితే అది నోట్లో పెట్టుకుని చూ చేస్తూ ఉంటారు. చాలా ఇరిటబుల్గా ఉంటారు, చాలా చికాగ్గా ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే న్యూ టీత్ వచ్చేటప్పుడు ఏంటంటే కాస్త డిస్కంఫర్ట్ అనేది ఉంటుంది. సో దానివల్ల వాళ్ళు కాస్త ఫజీగా కూడా ఉంటారు. వాళ్ళు నిద్రపోయే విధానం అనేది మారిద్ది. ఓకే, ఇంకా చీక్స్ని రుద్దుకుంటూ ఉంటారు, లేదు అంటే ఇయర్ని పుల్ చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే ఈ చొంగ వల్ల మైల్డ్ ర్యాష్ అనేది కూడా రావచ్చు మౌత్ చుట్టూతా కూడా. సో అంత ఎక్సెసివ్గా ఏమి ఉండదు, బట్ లైట్గా మైల్డ్ ర్యాష్ అనేది రావచ్చు, ఎందుకంటే వాళ్ళు కాస్త చొంగ కారుస్తారు కాబట్టి ఆ ఏరియాలో ఉంటుంది. ఇది కాకుండా ఏంటంటే లైట్గా ఫీవర్ కూడా రావచ్చు. లైట్ ఫీవర్ అంటే hundred point four degree Fahrenheit లేదు థర్టీ ఎయిట్ డిగ్రీ సెల్సియస్ అంతవరకు ఉంటుంది. సో అది ఓకే. అంతేకాకుండా లో గ్రేడ్ ఫీవర్ అనేది వస్తుంది, బట్ హైగా ఏమి ఉండదు. ఒకవేళ మీ బేబీకి హండ్రెడ్ పాయింట్ ఫోర్ ఫారెన్హైట్ లేదు అంటే థర్టీ ఎయిట్ సెల్సియస్ కన్నా ఎక్కువ ఉంటే తప్పనిసరిగా మీరు డాక్టర్తో మాట్లాడాల్సి ఉంటుంది. చిగుళ్ళు ఎర్రగా వాయడం అనేది కామన్గా ఉండేది, సో గాబరా ఏం పడొద్దు. కొంతమంది బేబీస్కి అసలు ఎటువంటి సిమ్టమ్స్ ఉండదు, హ్యాపీగా ఉంటారు. బట్ కొంతమంది పిల్లలు ఏంటంటే ఇంకా ఎక్కువ సెన్సిటివ్గా ఉంటారనమాట. సో ఇప్పుడు మనం ఏది కన్సర్నింగ్గా ఉంటుంది, ఎటువంటి సిమ్టమ్స్ని మనం దృష్టిలో పెట్టుకుని డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళాల్సి ఉంటుంది, ఎటువంటి సిమ్టమ్స్ మనకి అలార్మింగ్గా ఉంటాయని తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అందులో ఫస్ట్ది ఏంటంటే హై ఫీవర్. ఇందాక నేను చెప్పినట్లుగా ఫీవర్ కనుక హండ్రెడ్ పాయింట్ ఫోర్ ఫారెన్హైట్ కన్నా ఎక్కువ ఉంది అంటే థర్టీ ఎయిట్ డిగ్రీ సెల్సియస్ కన్నా ఎక్కువ ఉంది అని అంటే అది టీదింగ్కి సంబంధించింది కాదు, ఇంకేదైనా ఉండుండొచ్చు. ఇంకొకటి ఏంటంటే మైల్డ్గా you know loose motion అట్లా అవ్వడం కామనే. ఓకే, మైల్డ్గా అవ్వడం కామనే, కానీ మరీ ఎక్కువగా డీహైడ్రేట్ అయ్యే విధంగా టూ ఫ్రీక్వెంట్గా డయేరియా ఉంది అంటే లూజ్ మోషన్స్ అవుతూ ఉన్నాయి అని అంటే అది టీదింగ్ వల్లనే కాదు, ఇంకేదైనా రీజన్ కూడా అయి ఉండొచ్చు. ఇందాక మనం మాట్లాడుకున్న విధంగా చొంగ కారుస్తారు అని చెప్పి మనం అనుకున్నాం కదా, సో దానివల్ల మైల్డ్గా ర్యాషెస్ అనేవి ఉంటాయి. అదే కాకుండా బాడీలో ఇంకెక్కడైనా ర్యాషెస్ లాగా ఉండడం, లేదు అంటే ఎక్కువగా ర్యాషెస్ ఉండడం, సో అది కూడా మంచి సిమ్టమ్ కాదు. ఇదే కాకుండా చాలామంది పేరెంట్స్ ఇంకా పళ్ళు రాలేదేంటి రాలేదేంటి అని వరీ అవుతూ ఉంటారు. ఒకవేళ పద్దెనిమిది నెలల్లోపు Teething అవ్వలేదు, పళ్ళు రాలేదు, ఎటువంటి విధమైన పళ్ళు రాలేదు అంటే మాత్రం తప్పనిసరిగా పీడియాట్రిషియన్తో మాట్లాడాల్సి ఉంటుంది. ఇంకేమైనా అండర్లయింగ్ ఇష్యూస్ ఉన్నాయా లేదా అనేవి చెక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మనం చాలా ఇన్ఫర్మేషనే కవర్ చేసాం కదా teething గురించి, ఎప్పుడు వస్తుంది, ఎటువంటి టీత్ ఉన్నాయి, సో బేబీకి వచ్చే ఇష్యూస్ ఏంటి, వాళ్ళకు ఉండే కన్సర్న్స్ ఏంటి, ఇవన్నీ మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే, సో teething అయితే వస్తుంది, ఆ teething వల్ల బేబీకి ఉండే డిస్కంఫర్ట్ని మనం ఎలా హ్యాండిల్ చేయాలి. teething టైంలో పళ్ళు వచ్చేటప్పుడు పిల్లలు చాలా క్రాంకీ ఫజ్జీగా ఉంటారు, చాలా ఏడుస్తూ ఉంటారు, చాలా పేచీలు చేస్తూ ఉంటారు. అలాంటి పిల్లల్ని మనం ఎలా హ్యాండిల్ చేయాలి అనే దానిపైన డిస్కస్ చేద్దాం. ఇది మీ ఫేవరెట్ అని కూడా నాకు తెలుసు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే teething toys అనేవి ఉంటాయి, లైక్ టీదర్స్ అని చెప్పి అంటారు ఆల్ టుగెదర్. సో అవి మీరు ఇవ్వచ్చు అనమాట. ఓకే, సో ఇది కాకుండా ఏంటంటే చిల్డ్ క్లాత్. ఓకే, ఒక నీట్ అండ్ క్లీన్ క్లాత్ తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని ముడేసి చూ చేయడానికి అది ఇవ్వచ్చు. సో ఈ క్లాత్ యొక్క ప్రెషర్ వల్ల చూస్ చేసేటప్పుడు చక్కగా ఒత్తుతూ ఉన్నట్లుంటుంది అండ్ ఆ క్లాత్ కూడా చల్లగా ఉంటుంది. సో దానివల్ల కొంచెం ఆరాం దొరుకుతుంది అనమాట. ఇలానే కాకుండా ఇప్పుడు మనకి నీమ్ వుడ్ టీదర్స్ అని చెప్పి కూడా వచ్చాయి. సో వుడెన్ టీదర్స్ ఇవ్వండి, అవి బెస్ట్. నేనైతే అదే సజెస్ట్ చేస్తాను. సో ఇదే కాకుండా ఇప్పుడు మీరు బేబీస్కి సాలిడ్ ఫుడ్ ఇచ్చే స్టేజ్లో ఉన్నారనుకోండి, అప్పుడు మీరు డిఫరెంట్ కోల్డ్ ప్యూరీస్ ఇవ్వచ్చు. ఓకే, కర్డ్ ఇవ్వచ్చు, యోగర్ట్ ఇవ్వచ్చు, ఓకే, చిల్డ్ ఫ్రూట్స్ ఇవ్వచ్చు, ఓకే, మ్యాష్డ్ బనానా ఇవ్వచ్చు, ఇంకా చిల్డ్ కుకుంబర్ ఇవ్వచ్చు. నేను ఫ్రోజన్ అనట్లేదు, చిల్డ్ అంటే చల్లగా ఉన్నది చాలు. ఓకే, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం, I mean ఫ్రీజర్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఓకే, ముఖ్యంగా ఏదైతే చాలా గట్టిగా ఉంటాయో, ఏవైతే చిన్న చిన్న పీసెస్లో ఉంటాయో అలాంటివి ఇవ్వద్దు. దానివల్ల చోక్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. కొన్నిసార్లు ఈ teething వల్ల పిల్లలు చాలా ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మీరు పీడియాట్రిషియన్తో మాట్లాడుకుని వాళ్ళకి తగ్గ మెడికేషన్స్ అనేవి ప్రిస్క్రిప్షన్ పైన వాడచ్చు. కానీ కొన్ని నంబింగి ఉంటాయన్నమాట, నంబింగ్ ఏజెంట్స్ ఉంటాయి. అండ్ కొన్ని ప్రొడక్ట్స్లో బెంజోకైన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. సో అటువంటివి రెండేళ్ల లోపు పిల్లలకి ఇవ్వకూడదు. ఇంకా మీరు ఏం చేయొచ్చు అంటే మీ ఫింగర్ని మంచిగా క్లీన్ చేసి జెంటిల్గా సున్నితంగా బేబీ గమ్స్ పైన కాస్త మసాజ్ చేయొచ్చు. సో ఇలా ప్రెషర్, మైల్డ్ ప్రెషర్ ఇవ్వడం వల్ల కూడా కాస్త డిస్కంఫర్ట్ అనేది తగ్గుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ఫేస్ని క్లీన్ అండ్ నీట్గా ఉంచండి. దీనికోసం మీరు జస్ట్ నార్మల్ తడి క్లాత్తో కూడా వైప్ చేయొచ్చు. వెట్ వైప్స్ అంత హైఫై ఏం అక్కర్లేదు. జస్ట్ నార్మల్ క్లీన్ కర్చీఫ్ తీసుకుని, క్లీన్ సాఫ్ట్గా ఉండే కర్చీఫ్ తీసుకుని వాళ్ళ ఫేస్ని తుడుస్తూ ఉండొచ్చు. కొన్నిసార్లు వాళ్ళకి ఏం కావాలంటే కొంచెం ఎక్స్ట్రా అటెన్షన్ కోరుకుంటారు. అలాంటప్పుడు వాళ్ళకి ఇంకొక పెద్ద హగ్ ఇవ్వండి, వాళ్ళని మంచిగా హగ్ చేసుకుని కూర్చోండి, వాళ్ళకి టైం ఇవ్వండి, ఎక్కువ వాళ్ళతో ఆడుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే కాస్త డిస్ట్రాక్ట్ అవుతారనమాట.
ఇప్పటిదాకా మనం ఏవి ఇవ్వాలి అనేది డిస్కస్ చేసాం. ఇప్పుడు ఏది ఇవ్వకూడదు అనేది కూడా డిస్కస్ చేయాలి. ఎందుకంటే డూస్ అండ్ డోంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో టీదింగ్కి కొన్ని సఫిస్టికేటెడ్ థింగ్స్, కొంచెం ఫ్యాన్సీవి అవైలబుల్లో ఉంటాయన్నమాట. లైక్ ఎట్లా అంటే టీదింగ్ నెక్లెసెస్ అంటారు, బ్రేస్లెట్స్ అంటారు. అంటే పిల్లలకి ఈజీగా వాళ్ళు ఇట్లా ఇట్లా చూ చేస్తూ ఉంటారు కదా, సో దానికోసం అని చెప్పి బ్రేస్లెట్లు, నెక్లెసెస్ అని చెప్పి అంటారు. అటువంటి ఏమి యూస్ చేయొద్దు, దానివల్ల చోకింగ్ రిస్క్ అనేది ఉండొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్లుగానే ఫ్రోజన్ది అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టనివి ఏది కూడా ఇవ్వద్దు. ఓకే, అండ్ ఇదే కాకుండా కొన్ని జెల్స్ ఉంటాయన్నమాట. దేంట్లో అయితే బెంజోకైన్ ఉంటుందో అది ఇవ్వద్దు. ఆల్కహాల్ బేస్డ్ రెమెడీస్ అస్సలే వద్దు. కొన్ని హోమియోపతి ట్యాబ్లెట్స్ లాంటివి కూడా కొంతమంది వాడుతూ ఉంటారు. సో అటువంటివి వాడొద్దు. చాలా మటుకు అలాంటివి ఏంటంటే ఎఫ్డిఏ ద్వారా అప్రూవ్ అయ్యి ఉండవు, అవి మనకు తెలియదు కదా. So better not to use anything on your own. Once teeth రావడం స్టార్ట్ అయ్యాయి అని అంటే దాన్ని క్లీన్ చేయడం కూడా మనం స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే టీత్ రావడం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఒక క్లీన్ క్లాత్ తీసుకుని, క్లీన్ డ్యామ్ క్లాత్ తీసుకుని మీరు క్లీన్ చేస్తూ ఉండాలన్నమాట. ఇదే కాకుండా ఇన్ఫాంట్ టూత్ బ్రష్ అని చిన్న చిన్న టూత్ బ్రషెస్ అనేవి దొరుకుతూ ఉంటాయి. సో అవి మీరు యూస్ చేయొచ్చు. అండ్ బేబీ సంవత్సరంలోగా, ఓకే, ఫస్ట్ బర్త్డేలోగా ఒకసారి వెళ్ళి డెంటిస్ట్ని కలిస్తే పళ్ళు సరిగా వస్తున్నాయా లేదా, ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా లేదా అనేది చూస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే టూత్ పేస్ట్ యూస్ చేసేవాళ్ళు ఫ్లోరైడ్ ఫ్రీ టూత్ పేస్ట్ అనేది యూస్ చేయాలి. సో బేబీస్కి ఇనీషియల్గా వాళ్ళకి you know brush చేసినాక దాన్ని స్పిట్ చేయడం రాదు. ఓకే, సో వాళ్ళకి అది వచ్చేంత వరకు ఫ్లోరైడ్ ఫ్రీ టూత్ పేస్ట్ అనేవి యూస్ చేయండి. సో ఇప్పుడైతే మనం చాలా డూస్ అండ్ డోంట్స్, ఏం చేయాలి, ఏంటి, ఎలా క్లీన్ చేయాలి దానిపైన అయితే తెలుసుకున్నాం. ఇప్పుడు నేను కొన్ని కీ పాయింట్స్ చెప్తాను, అది మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే అన్నీ మనం అనుకున్న టైం లైన్స్లో అవ్వవు. ప్రతి బేబీ కూడా డిఫరెంటే, వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్లో డిఫరెంట్ టీత్ రావచ్చు. మనం వేరే బేబీతో ఎప్పుడూ కంపేర్ చేయొద్దు. సో వాళ్ళ పళ్ళు ఎట్లా వస్తున్నాయి, ఎప్పుడు ఏది వస్తుంది అనేది కాస్త ట్రాక్ చేస్తూ ఉండండి. కొన్నిసార్లు మల్టిపుల్ టీత్ రావచ్చు, ఒకేసారి రావచ్చు. సో అవి కూడా కాస్త అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎప్పుడు మీరు బేబీ కనుక మీరు ఫీడింగ్ ఇస్తున్నట్లయితే మాత్రం, సో నార్మల్ ఇలా డిస్కంఫర్ట్లు ఇవి అవి ఉన్నా కానీ మీరు రెగ్యులర్గా ఫీడింగ్ అనేది ఇవ్వండి. అండ్ ఇంకొకటి ఏంటంటే వచ్చే టీత్, ఓకే, టీత్ వస్తుంటే వాటిని మంచిగా క్లీన్ చేయాల్సి ఉంటుంది. మీకు ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నాయనుకోండి, అవి ఎక్కడన్నా రాసుకోండి. ఎందుకంటే ఎప్పుడైతే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తారో ఇవి ఇవి ఇష్యూస్ ఉన్నాయి, ఇవి ఏంటి డాక్టర్ అని చెప్పి మీరు వాళ్ళని అడగొచ్చు. ఈ టీదింగ్ అప్పుడు ఏంటంటే వాళ్ళ స్లీప్ ప్యాటర్న్ కూడా కొంచెం డిస్టర్బ్ అవుతుందన్నమాట. సో మీరు రెగ్యులర్ బెడ్ టైం రొటీన్ని కాస్త సెట్ చేయండి, కొంచెం ఎక్స్ట్రా కంఫర్ట్ ఇవ్వండి, మంచిగా ఫీడింగ్ ఇవ్వండి. అండ్ పడుకున్నప్పుడు సేఫ్గా యూస్ చేసే teething toys అనేవి మీరు యూస్ చేయొచ్చు. అండ్ బేబీ యొక్క రూమ్ కంఫర్టబుల్గా మోడరేట్ టెంపరేచర్లో ఉండాలి, మరీ చల్లగా ఉండకూడదు, మరీ వేడిగా ఉండకూడదు. ఒకవేళ మీ బేబీ చాలా అన్కంఫర్టబుల్గా ఉంటే, లేదు ఏమన్నా ఇన్ఫెక్షన్ లాగా ఏమన్నా అనిపిస్తున్నా, ఇంకా టీదింగ్లో డిలేస్ ఉన్నాయి, లేదు అన్యూజువల్ సిమ్టమ్స్ ఏవో ఉన్నాయి, లేదు అంటే హై ఫీవర్ ఉంది, సివియర్ సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నాయి, అట్లా అట్లాంటి సిమ్టమ్స్ ఏమన్నా ఉంటే మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. తప్పనిసరిగా మీరు డాక్టర్తో మాట్లాడాల్సిందే. ఇది గుర్తుంచుకోండి, టీదింగ్ అనేది ఒక టెంపరరీ ఫేజ్, ఎప్పుడూ టీత్ వస్తూ ఉండవు. ఓకే, సో టీదింగ్ అనేది టెంపరరీ ఫేజ్, కాస్త పేషెంట్గా ఉండండి. అండ్ ఈ సూదింగ్ టెక్నిక్స్ మనం చాలానే డిస్కస్ చేసాం, అవి ఫాలో అవ్వండి, మీకు చాలా మటుకు కూడా అవి హెల్ప్ చేస్తాయి. ప్రతి బేబీ కూడా డిఫరెంట్, వాళ్ళకి పళ్ళొచ్చే టైం లైన్స్ కూడా డిఫరెంట్. సో మీకు ఏదో ఒకటి వర్కౌట్ అవుతుంది. సో మీకు ఏది వర్కౌట్ అవుతుంది అనేది మీరు చూసుకుని దాన్ని ట్రై చేయండి. ఏమైనా ఇబ్బంది ఉంటే మాత్రం తప్పనిసరిగా మీరు మీ పిడియాట్రిషియన్తో మాట్లాడాల్సిందే. అండ్ I hope మీకు ఎంతో కొంత ఈ వీడియో హెల్ప్ఫుల్గా ఉందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అలా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ పేరెంట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ టిప్స్ షేర్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. అండ్ మీకు ఈ టీదింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక కొత్త టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.